పుష్ప 2 సినిమాకి బేరాలు లేవు. పుష్ప 2 నాకి పోయినట్టే. పవన్ కళ్యాణ్ ఎఫెక్ట్ ఫుల్గా పడింది. పవన్ కళ్యాణ్ ఎఫెక్ట్ ఫుల్గా పడింది, పవర్ఫుల్గా పడింది. మొన్నటిదాకా ఒక ఎత్తు, ఇప్పుడు ఒక ఎత్తు. మా భాయి, మా ఐకాన్ స్టార్ AlluArjun అని పిసుక్కుంటుంటారు. ఏమైంది ఇప్పుడు? సినిమా షూటింగ్ అయిపోయింది, ఎడిటింగ్ అయిపోయింది, రీ రికార్డింగ్ అయిపోయింది, మొత్తం అయిపోయింది, ఎప్పుడో అయిపోయింది. అయినా సరే రిలీజ్ చేయడానికి దమ్ము లేదు ప్రొడ్యూసర్లకి, డైరెక్టర్లకి. చేసిన పాపం అలాంటిది. సొంత పార్టీలో ఉంటూ వెన్నుపోటు పొడవడం కాకపోతే ఇంకేంటి? నంద్యాలకు వచ్చి వైసీపీ తరపున ప్రచారం చేసిన AlluArjun, ఇది అందరికీ తెలిసిందే. దీని కారణంగా ఎంతో ట్రోల్కు గురయ్యాడు. ప్రెస్ వాళ్ళు, సోషల్ మీడియా వాళ్ళు అడిగితే నా స్నేహితుడి కోసం వచ్చాను, ఎంతవరకైనా వెళ్తాను అని చెప్పాడు. ఒకవైపు అదే ఫ్యామిలీ మెంబర్స్ అయిన రామ్ చరణ్, వరుణ్ తేజ్, నాగబాబు గారు, నాగబాబు భార్య, నాగబాబు పిల్లలు, చిరంజీవి గారు, సాయి ధరమ్ తేజ్, ముఖ్యంగా వీళ్ళందరూ ఆయన కోసం, పవన్ కళ్యాణ్ కోసం ఎంతో కష్టపడ్డారు. ప్రచారంలో తిరిగారు. ఎలక్షన్కి కరెక్ట్గా నెల రోజుల ముందు విచ్చలవిడిగా ప్రచారం చేశారు. కానీ ఒక్కరోజు కూడా పవన్ కళ్యాణ్ పేరే ఎత్తలేదు AlluArjun. పేరెత్తకపోయినా పర్వాలేదు, చిరంజీవి గారు కూడా ప్రచారంలో తిరగలేదు పవన్ కళ్యాణ్ కోసం. అలా అని వేరే పార్టీలకి చిరంజీవి గారు సపోర్టుగా మాట్లాడలేదు. మరి ఈ సన్నాసి ఏం చేశాడు తెలుసా? నంద్యాలకి వెళ్ళాడు, 5 కోట్లు తీసుకున్నాడు. నంద్యాల శిల్పా చక్రపాణి రెడ్డి, శిల్పా రవిచంద్రారెడ్డి దగ్గర ఫ్రెండ్ కోసం వచ్చాను, ఫ్రెండ్ లేకుండా నా జీవితం లేదు అనే విధంగా మాట్లాడి ట్రోల్ అయ్యి ట్రెండ్ అయ్యి మొత్తం పెంట పెంట చేసుకున్నాడు. ఈరోజు ఒక మెగా చెట్టు నుంచి హీరోలు వచ్చారు. ఈ చెట్టుకు పూసిన హీరోలు విడిపోతే అభిమానులు కూడా విడిపోయారు. చిరంజీవి గారి అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు వీళ్ళందరూ AlluArjun సినిమాలు చూడం, ఎవడి ఈ భాయ్, ఎవడికి భాయ్ అనే రేంజ్లో ఇదనమాట స్టోరీ. సినిమా ఎలా ఉన్నా సరే అభిమానులు చూసే సినిమా AlluArjunది. పుష్ప 2 అంటే మొదటి రోజు కలెక్షన్స్ అన్నీ మెగా అభిమానులవే, ఆ డబ్బులన్నీ మెగా అభిమానులవే. ఇది తెలుసుకోవాలి కదా AlluArjun. దానికి తోడు మళ్ళీ ట్విట్టర్ ఒకటి. సో ఫైనల్గా సినిమాకి ఎంతో కష్టపడి చేశాడు సినిమా. మొత్తానికైతే పవన్ కళ్యాణ్ ఎఫెక్ట్ అయితే పడింది సినిమాకి.